మన దేశ సర్వతోముఖాభివృద్ధికి రాజ్యాంగమే పునాది అని పలువురు వక్తలు పేర్కొన్నారు. ప్రముఖ వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ ప్రజ్ఞా సాహితీ నాలుగో వార్షికోత్సవాలు పశువుల్లంకలో ఘనంగా జరిగాయి. 2 రోజుల పాటు జరిగిన కార్యక్రమాల్లో రాజ్యాంగంపై సదస్సులు జరిగాయి. భారతీయ దళిత సాహిత్య అకాడమీ సౌత్ ఇండియా అధ్యక్షులు పొనుగుమట్ల విష్ణుమూర్తి మాట్లాడుతూ రాజ్యాంగం అవగాహన చేసుకునే కొద్దీ ప్రజాస్వామ్యం, మానవ హక్కులు అభివృద్ధి చెందుతాయని అన్నారు. ఈ సందర్భంగా సీనియర్ పొలిటీషియన్ ఎన్ఎం ఋషి, జన విజ్ఞాన వేదిక ఉపాధ్యక్షుడు బివివి సత్యనారాయణలకు సెక్యులర్ అవార్డులు ప్రదానం చేశారు. ప్రజ్ఞా సాహితీ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు సారథ్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురిని ఘనంగా సన్మానించారు. గాన విభావరి, కవి సమ్మేళనం వంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న వారికి, పోటీల్లో పాల్గొన్న వారికి బహుమతులు పంచారు. ఈ కార్యక్రమంలో YN Ramanjaneyulu, SN Muneswararao, N Satyanarayana, Jyothilakshmi, Vittanala Varaprasadarao, ASSN Murthy, D Nagu తదితరులు పాల్గొని ప్రసంగించారు.
రెండవ వైజ్ఞానిక విప్లవం డార్విన్ తోటి వచ్చింది. ఈ రకమైనటువంటి బహుళార్థకమైనటువంటి కార్యక్రమాలతో మేము ముందుకెళ్తున్నటువంటి ఈ పరిస్థితికి మరి మేధావులందరూ కూడా మా యొక్క కార్యక్రమాల్ని స్వాగతించడం జరుగుతుంది. మరి దీని